నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. పగలు రేయి తలువు పరమ గురువు నిల భాగ్యములను నిచ్చు భావమెరిగి మహిత వృద్ధి నొంద మహనీయ మూర్తిగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. పగలు రేయి తలువు పరమ గురువు నిల భాగ్యములను నిచ్చు భావమెరిగి మహిత వృద్ధి నొంద మహనీయ మూర్తిగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. జీవి ఆశతోడ జీవించు జగమున తీర్చిదిద్దు గురువు తెలుప నడక తల్లిదండ్రి మీరే తరములు మారిన రక్షణసగు గురువు రాఘవేంద్ర. జీవి ఆశతోడ జీవించు జగమున తీర్చిదిద్దు గురువు తెలుప నడక తల్లిదండ్రి మీరే తరములు మారిన రక్షణసగు గురువు రాఘవేంద్ర. అంతరంగమందు ఆవేదనే జంద దుష్ట తలపు నీకు తోడు నుండు. అంతరంగమందు ఆవేదనే జంద దుష్ట తలపు నీకు తోడు నుండు. బాధ కలిగినప్పుడు బంధు తలువనేల రక్షణ సగు గురువు రాఘవేంద్ర. బాధ కలిగినప్పుడు బంధు తలవనేల రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కర్మఫలము వదల కాటికి వెళ్ళినా బాధ కలగజేయు పరుని గొల్వా. కర్మఫలము వదల కాటికి వెళ్ళినా బాధ కలగజేయు పరుని గొల్వా. ఫలితమేమి మిమ్ము పూజించ ఫలముకై రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఫలితమేమి మిమ్ముగు పూజించ ఫలముకై రక్షణ సగు గురువు రాఘవేంద్ర. తేనె పట్టుగూడు తేనెటీగెరుగన్న శిష్యుడెరుగునెప్పుడు శ్రేష్ఠ గురువు. తేనె పట్టుగూడు తేనెటీగెరుగన్న శిష్యుడెరుగునెప్పుడు శ్రేష్ఠ గురువు. మందనందు దూడ మాత నెరుగునట్టు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మందనందు దూడ మాత నెరుగునట్టు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఈ పద్యమాలిక శ్రీ కోపల్లె హనుమంతరావు గారి రచించిన రాఘవేంద్ర శతకములోనిది.